హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి మజ్జిగ పులుసు లేదా మజ్జిగ చారు అండి. బయట కూరగాయల ధరలు చూస్తుంటే చాలా రేట్లు ఎక్కువ ఉంటున్నాయండి. అది వేసవి అవడంలో రేట్లు ఎక్కువ ఉన్నాయి. మనం వేసవి కాలానికి ఈ మజ్జిగ చారులు ఇవే బాగుంటాయండి, నోటికి కమ్మగా ఉంటాయి. ఇక్కడ నేనైతే లీటర్ పెరుగు తీసుకున్నాను అనమాట. లీటర్ పెరుగు కూడాను చక్కగా చిలికేసి తరకలు లేకుండా చూసి ఒక అర లీటర్ వాటర్ పోసానండి. వాటర్ పోసేసి ఇదంతా కూడా తరకలు లేకుండా ఇలా ఈ విధంగా కలిపేసాను. మీకు ఇంకా కావలిస్తే కొంచెం పలచగా చేసుకోవచ్చు, లేదంటే వాటర్ కూడా తగ్గించుకోవచ్చండి. ఇప్పుడు తగినంత సాల్ట్ యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు ఒక్కొక్క స్పూన్ చొప్పున, జీలకర్ర ఆవాలు కలిపి ఒక స్పూను యాడ్ చేశానండి. అల్లం ముక్కలు చిన్నగా తరిగి ఒక అంగుళం ముక్కని చిన్నగా తరిగి వేసాను. ఇదంతా కూడా వేయించేసుకొని దీనిలో కొంచెం పచ్చిమిర్చి అండి, ఒక 3 సన్నగా కట్ చేసి పెట్టాను. పచ్చిమిర్చి సరిపోతుంది అనమాట. ఇదంతా కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసానండి. ఒకసారి ఇదంతా వేపేసుకుని చక్కగా పోపు అయితే వేగిందండి. ఉల్లిపాయలు నేను ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టాను, దీనిలో యాడ్ చేశానండి. ఇదంతా కూడా వేగక్కర్లేదు, కొంచెం కచ్చా పచ్చాగా ఒక నిమిషం పాటు వేగితే ఈ విధంగా సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేశాను. ఇంకా ఇదంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత కలుపుదామండి. ఇప్పుడు చల్లారిన తర్వాత నేను ఈ పోపుని దీనిలో కలిపేసాను. అది బిట్టు మిస్ అయిందండి. పోపు అంతా కలిపేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసండి. ఇంకా రెడీ అయిపోయినట్టే మనకి ఇంకా మజ్జిగ పులుసు లేదా మజ్జిగ చారు. ఇప్పుడు మనం దీనిలో కాంబినేషను అరటికాయ వేపుడు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. అరటికాయ వేపుడులో ఆయిల్ ఎక్కువ పడుతుందండి. పోపులో ఒక స్పూను, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసాను, జీలకర్ర అండి.
ఇదంతా ఒకసారి వేపేసుకొని పోపు వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టానండి, అది యాడ్ చేసేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగక్కర్లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. దీనిలో ఒక 3 అరటికాయలు తొక్క తీసేసి చక్కగా నీట్గా కడిగి కట్ చేసి పెట్టానండి, ఇది యాడ్ చేసేసాను. ఉల్లిపాయ పోపు ఇదంతా కలిపేసుకునండి. తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసేసండి. ఇదంతా కలిపేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. అరటికాయ ఎక్కువ ఆయిల్ పీల్చుద్ది అనమాట, అందుకని సిమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 4 పచ్చిమిర్చి, వెల్లుల్లి కొద్దిగా, అల్లం 2 అంగుళాల ముక్క, జీలకర్ర ఒక స్పూన్ అండి. ఇది కచ్చాపచ్చా చేస్తే బాగుంటుంది ఈ అరటికాయ ఫ్రైలోకి. ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూను. అదేవిధంగా ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి అది కచ్చాపచ్చా చేసి మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చా చేసి వేసాను. చాలా టేస్ట్గా అనిపిస్తుందండి ఈ వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ ఉంటే. ఈ అరటికాయ వేపుడు చాలా బాగుంటుంది. ఇది ఒక నిమిషం పాటు మగ్గనిచ్చేసి ఒక స్పూన్ కారం యాడ్ చేశానండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసి ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. అరటికాయ త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువసేపు ఏం మనం స్టవ్ మీద వేయించక్కర్లేదు. చక్కగా అరటికాయ వేపుడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదండి, చాలా బాగుంది కదా. ఇది మనం మజ్జిగ చారులో కాంబినేషన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను రైస్లోకి అయితే ఈ మజ్జిగ చారు వేసేసుకుని తినేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.